Hi friends, Pawan Kalyan నటించిన భారీ బడ్జెట్ మూవీ హరిహర వీరమల్లు. ఇది ఒక పీరియాడిక్ మూవీగా చెప్పుకోవచ్చు. అయితే ఈ మూవీకి టికెట్ రేట్లు పెంచుతూ ఏపీ గవర్నమెంట్ అనేది జీవో రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ టికెట్ రేట్లు ఎంత పెంచుతారనే దాని మీద కూడా చాలా మంది స్పందిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు Pawan Kalyan వచ్చేసరికి ఏపీ గవర్నమెంట్లో ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఏపీలో డిప్యూటీ సీఎం కూడా. అయితే ఇప్పుడు ఈ మూవీకి టికెట్ రేట్లు ఎంత పెంచారు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. అదే సింగిల్ స్క్రీన్లకి అయితే లోయర్ క్లాస్లో వంద రూపాయలు పెంచారు. సింగిల్ స్క్రీన్లో అప్పర్ క్లాస్కి అయితే నూట యాభై రూపాయలు పెంచడం జరిగింది. మల్టీప్లెక్స్కి వచ్చేసరికి రెండు వందలు పెంచుతూ జీవో రిలీజ్ చేసింది ఏపీ గవర్నమెంట్. అయితే ఇంకా ఈ ఓన్లీ ఏపీలో మాత్రమే ఈ జీవో రిలీజ్ చేశారు. తెలంగాణలో టికెట్ రేట్స్ గురించి ఎటువంటి జీవోని రిలీజ్ చేయలేదు, ఇంకా ఎటువంటి అప్డేట్ రాలేదు. అయితే ఇప్పుడు వచ్చేసరికి టికెట్ రేట్లు పెంచుతూ ఏదైతే జీవో రిలీజ్ చేశారో ఈ హరిహర వీరమల్లుకి ఇప్పుడు టికెట్ రేట్లు ఎంత ఉండబోతున్నాయని కూడా చెప్తా ఒకసారి చూడండి. సింగిల్ స్క్రీన్లో వచ్చేసరికి రెండు వందల తొంభై ఏడు రూపాయలు ఉండబోతుంది. మల్టీ స్క్రీన్లో వచ్చేసరికి మూడు వందల డెబ్బై ఏడు రూపాయలు ఉండబోతుంది. అదేవిధంగా ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూసే ప్రీమియర్ షోస్ ఏవైతే ఉంటాయో అదే బెనిఫిట్స్ వీటికి కూడా హరిహర వీరమల్లు మూవీకి టికెట్ రేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఆరు వందల దగ్గర ఫిక్స్ చేశారు. అయితే ఈ మూవీ వచ్చేసరికి జూలై ఇరవై నాలుగున రిలీజ్ అవ్వబోతుంది ప్రపంచవ్యాప్తంగా. అయితే ఇప్పుడు పుష్ప టూ ఏదైతే ఫస్ట్ డే ఏపీలో కలెక్షన్స్ పెట్టిందో అది హరిహర వీరమల్లు రికార్డ్ బ్రేక్ చేయగలదా లేదనేది కూడా ఇప్పుడు ఈ హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే పుష్ప టూకి ఏపీలో ఏదైతే టికెట్ ధరలు పెట్టారో అవే టికెట్ ధరలు ఇప్పుడు వచ్చేసరికి హరిహర వీరమల్లుకు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు హరిహర వీరమల్లు పుష్ప టూ రికార్డ్స్ బ్రేక్ చేయగలదా బ్రేక్ చేయలేదా ఏపీలో అనేది కూడా ఒక ఒక కాంట్రవర్సీ లేదా ఒక టాక్ నడుస్తుంది ఏపీలో అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు వచ్చేసరికి ఇంతకు ముందు Pawan Kalyan హైప్ కూడా ఇప్పుడు ఇంకా హైప్ పెరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఒక స్థాయి మారింది, ఇప్పుడు అతను ఒక డిప్యూటీ సీఎం కాబట్టి ఈ మూవీ ఏపీలో వచ్చేసరికి ఫస్ట్ రోజు ఎంత కలెక్షన్ చేస్తుంది, అదేవిధంగా పుష్ప టూ ఫస్ట్ రోజు కలెక్షన్స్ బ్రేక్ చేయగలదా బ్రేక్ చేయలేదు ఏపీలో అనే దాని మీద కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ని తప్పకుండా తెలియజేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్లోని కంటెంట్ కానీ మీకు తప్పకుండా నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.